అండి అందరికీ నమస్తే అండి. చికెన్ శుభ్రం చేసేసుకున్నామండి. ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలండి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకోవాలండి. కేజీ చికెన్ అండి వేసుకున్నానండి. చూడండి, ఒక్క చుక్క కూడా నీళ్ళు లేవు. ఇలాగా ఇలా చేసుకోవాలి. అలా రెడీ చేసుకోవాలి కదండి. అలా వేపుకోవాలండి. యాభై గ్రాములు ధనియాలు తీసుకోవాలి. స్పూన్లో ఆవాలు వేసుకోవాలండి. జీలకర్ర తీసుకోవాలండి. మెంతులు తీసుకోవాలండి ఒక స్పూను. చూడండి, లవంగాలు, చెక్క, యాలకులు తీసి పొడి చేసుకోవాలి. చల్లగయ్యాక ఎండలో పెట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లి, కారం, ఉప్పు, నిమ్మకాయలు. వంద గ్రాములు వెల్లుల్లి అండి. ఎండలో పెట్టేసుకోవాలి, వేసుకోవాలండి. వేసుకోవాలండి. బాగా ఎర్రగా వేపుకోవాలండి. వేసేసుకుందామండి. అల్లం పేస్ట్ ఎర్రగా అయిపోయిందండి, బాగా ఎర్రగా వచ్చింది. కారం వేసేసుకోవాలి. సాల్ట్ అండి, గ్రాములు కారం అండి. మసాలా వేసేసుకుందామండి. రెడీ అయిపోయిందండి చికెన్ పచ్చడి. మసాలా వాసన గుమగుమలు వచ్చేస్తున్నాయి, మసాలా వాసన. ఇది చల్లగయ్యాక నిమ్మరసం వేసుకోవాలండి. నాలుగు కాయలు నిమ్మరసం, నాలుగు కాయలు వేసుకోవాలండి. బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడే చూసుకోవాలండి ఉప్పు కారం. డబ్బాలో వేసేసుకోవాలి. మూడో రోజు కలుపుకోవాలండి. అయిపోయి రెడీ అయిపోయిందండి. డబ్బాలో వేసాను. మూడో రోజు పచ్చడి కలుపుతున్నానండి.
రెడీ అయిపోయిందండి పచ్చడి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెన్ పచ్చడి అండి, చాలా బాగా వచ్చింది.